హాయ్ హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా అండి బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తున్నాయండి. లైవ్లో అయితే మాత్రం చాలా టైం పడుతుంది. సో అంత టైం కూడా ఎవరు స్పెండ్ చేయట్లేదు. సో లైవ్లో అయితే చేయట్లేదండి. ఓన్లీ వీడియోస్ మీకు మార్నింగ్ 10:30కి ఒక వీడియో, మధ్యాహ్నం 2 గంటలకు ఒక వీడియో, అండ్ మళ్ళీ సాయంత్రం 5:30 నుంచి 6 మధ్యలో ఒక వీడియో అయితే వస్తుంది. సో అన్ని వెరైటీస్ ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క కలెక్షన్ అయితే ఉంటుంది మేడం. మన షాప్ గుంటూరులో ఉంటుంది. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు. City market complex, shop number 135. So this is the blouse and sari మొత్తం ఇదే విధంగా వస్తుందండి. ఈ డిజైన్ చాలా చాలా ఫేమస్ డిజైను. ఇంకొంచెం నీట్గా ఫినిషింగ్ అయితే మాత్రం 3500 ఉంటుందండి. ఇది మనం అమ్మేది ఏంటంటే మిస్ప్రింట్ స్టాకు, ఏం ఉండవు. మ్యాక్సిమం 99% రెగ్యులర్గా మీరు కొనుక్కునేదే. చూడండి ఎంత బాగుందో fabric. Blouse plain, hand border వస్తుందండి. 1499 free shipping. ఈ పర్టికులర్ డిజైన్ 1499 ఫ్రీ షిప్పింగ్. రాణి పింక్, పట్టు రాణి పింక్ చూడండి, మంచి పట్టు రాణి పింక్ కలర్ మాత్రం డిఫరెంట్గా పడుతుంది కానీ మంచి పట్టు రాణి పింక్, సేమ్ డిజైన్, ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. ఈ డిజైన్ వచ్చేసరికి 1499 పడుతుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు క్లాత్ కూడా అండి డోలా కాదు, కొద్దిగా క్రేప్ మిక్స్ అయ్యి షైనింగ్గా ఉంది క్లాత్, చాలా బాగుందండి. ఓన్లీ డోలా అయితే కొంచెం ముతకగా అంటే ముద్దుగా ఉంటుంది. సో ఇదేంటంటే బాగా లైట్ వెయిట్గా వచ్చింది. పన్నాలు కూడా మంచి పన్నాలు, చాలా పెద్ద పెద్ద పన్నాలు వచ్చింది. శారీస్ ఎంత హైట్ ఉన్నా సరిపోతాయి. సో ఇదే డిజైన్లో మొత్తం 4 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి magenta pink. So this is the blouse, ప్లెయిన్లో blouse వచ్చేస్తుంది. నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. సేమ్ నెక్స్ట్ టమాటా రెడ్ అండ్ ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సేమ్ డిజైన్లో 4 కలర్స్ 1499లో అవైలబుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా డోలా అండి. ఇక్కడ నుంచి మీకు అన్ని 1350లోనే ఇచ్చేస్తున్నానండి ఆఫర్ ప్రైస్లో. సో 1350 పడుతుందండి ప్రైస్. ఇది కూడా మీనాకారి వచ్చేసింది. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ అండి. ప్రతి చీర కూడా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. 1350 free shipping. And చూడండి ఇది కూడా మంచి రాణి పింక్, చిన్న బుటా అనమాట. ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ ఇది ఓవరాల్ శారీ. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. 1350 free shipping. రెండు వైపులా బార్డర్, ప్లెయిన్లో బ్లౌజ్. మంచి క్రేప్ డోలా అండి, మెటీరియల్ బాగుంది. నెక్స్ట్ ఆల్ ఓవర్ వచ్చింది, టమాటా red colour, plain blouse, hand border వచ్చేస్తుంది. All over sari 1350 only. Same ఇందులో గ్రీన్, సేమ్ డిజైన్లో గ్రీన్ అండి ఆల్ ఓవర్లో 1350 మేడం. డ్యామేజ్ సెక్షన్ కాదు, సూక్ష్మ లోపాలంటే ఎక్కడన్నా మిస్ప్రింట్ ఏమన్నా వస్తే రావచ్చు, లేకపోతే లేదు. స్టాక్ అయితే బాగుంది. Next maroon colour combination, same డిజైన్లో పింక్ చూసాము, మెరూన్ కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్కి బార్డర్ పర్ఫెక్ట్ బ్లౌజ్తో బార్డర్తో వచ్చేస్తుంది శారీ మొత్తం. Just 1350. Next green colour blouse, ఇది మంచి గ్రీన్ కలర్ వస్తుందండి శారీ. పళ్ళు బ్లౌజ్ సేమ్, ఇంకా మొత్తం అలాగే వస్తుంది చూడండి శారీ అంతా కూడా. సేమ్ డిజైన్లో టమాటా రెడ్, ఇది కూడా 1350కి మీకు ఫ్రీ షిప్పింగ్లో ఇంత మంచి శారీస్ డ్యామేజ్ లేకుండా అండి, మంచి ఆఫర్ ప్రైజు, చాలా బాగున్నాయి మేడం. డ్యామేజ్లు ఏముండవు, ఎక్కడన్నా సూక్ష్మ లోపాలండి, స్మాల్ వీవింగ్ డిఫెక్ట్ వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందే, ఓకేనా. డ్యామేజ్లు అయితే రావు. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ బార్డర్. ఇది కూడా రాణి పింక్, డిజైన్ డిఫరెంట్గా ఉంది. మధ్యలో ఇలా గీతలాగా వచ్చింది చూడండి డిజైన్. పింక్లో డిఫరెంట్గా ఉందండి, రాణి పింకే కానీ షేడ్ మారింది అంతే, ఎంత మార్చినా రావట్లేదు. పింక్ కలర్ అండి ఇది, రాణి పింక్ కలర్.
క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్గా వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా సిల్వర్ గోల్డ్ మీనాకారి వీవింగ్, 1499 పడుతుంది ఈ శారీ కూడా. సిల్వర్ గోల్డ్ మీనాకారి చూడండి, పైన పెద్ద బంచ్ లాగా వచ్చింది. ఈ శారీ ఏంటంటే కుచ్చిళ్ళల్లో కింద వస్తుందండి బంచు, ఇలాగా ఇట్లా ఇట్లా ఇటు నుంచి ఇటు నుంచి కుచ్చిళ్ళ పాటలో ఇలా కింద వైపు వస్తుంది బంచ్ లాగా శారీ మొత్తం ఇలాగా. షోల్డర్ వచ్చేటప్పటికి చూడండి పైకి వస్తుంది, ఆ బంచ్ అనేది పైకి వస్తుంది. దీంట్లో ఏంటంటే సిల్వర్ గోల్డ్ మీనా రెండు ఉన్నాయి, అందుకని ఇది 1499 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. అసలు క్లాత్ అయితే క్రేప్ వచ్చింది. క్లాత్ చూడండి ఎంత షైనింగ్ ఉందో, క్రేప్ వచ్చేస్తుంది. ఈ విధంగా బుటీ ఉంది, బోర్డరు, పళ్ళు అండ్ ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకేనా, 1350 ఓన్లీ. సేమ్ డిజైన్లో green colour combination, plain blouse and border మంచి గ్రీన్, 1350 ఓన్లీ. అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఈ డిజైన్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలాగ ఒక బాక్స్ లాగా వస్తుంది, సెల్ఫ్ వీవింగ్ వస్తుంది, డోలా క్రేప్ మెటీరియల్, పళ్ళు, ప్లెయిన్లోనే బ్లౌజ్, ప్రతి దానికి కూడా ప్లెయిన్ బ్లౌజ్. ఇలాగ హ్యాండ్ బోర్డర్ వచ్చేస్తుంది. పట్టుకోరా కొంచెం పై శారీ డిజైన్ చూసుకోండి క్లియర్గా చూసుకోండి. 1350 బ్యూటిఫుల్ అండి. ఇందులో చూడండి ఇది ఒక డిఫరెంట్ కలరు. ఇదేంటంటే క్రీమ్ కాదు, గోల్డ్ కాదండి, ఒకలాంటి మెంతి ఎల్లో లాగా, మెంతి గ్రీన్, మెంతి ఎల్లో కాదు, మెంతి గ్రీన్ అండి. వీడియోలో పడట్లేదు చూడండి కలరు. అక్కడ ఇక్కడ చూపించినప్పుడు మీకు డార్క్ షేడ్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆ షేడ్ అనమాట. చాలా బాగుందండి ఇది కలర్, మంచి ఫ్యాన్సీ కలరు. దగ్గర నుంచి చూస్తే సూపర్ సాఫ్ట్ ఉంది, క్లాత్ కూడా అద్దిరిపోయింది అసలు. కలర్ కూడా చాలా చాలా బాగుంది. మీ కెమెరా పడట్లేదు కానీ కొద్ది డార్కే వస్తుంది. సేమ్ అందులో టమాటా రెడ్ కలరు అండ్ బ్లౌజ్. పైకి పట్టుకో డిజైన్, సేమ్ డిజైన్, సేమ్ డిజైన్లో purple plain blouse and same డిజైన్లో rani pink plain blouse, same డిజైన్లో గ్రీన్ ప్లెయిన్లో బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి, ఈ డిజైన్ కూడా బాగుందండి. 1350 ఇది కూడా ప్లెయిన్లో బ్లౌజ్. ప్రతి దానికి కూడా ప్లెయినేనండి, బ్లౌజులు చూసే పనే లేదు మీరు. 1350 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ హ్యాండ్లూమ్ డోలాలు, కొద్దిగా ఇంకొంచెం నీట్గా ఫినిష్ అయితే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఫినిషింగ్ ఉంది బట్ నీట్గా ఐరన్ అట్లా లేదు, అది నేను అనేది. ఫినిషింగ్ ఉన్నాయండి చీరలన్నీ ఫినిషింగ్ ఉన్నాయి. సేమ్ డిజైన్ మెరూన్ 1350 అబ్బా, ఏదైనా తీసుకోండి. 1350 రాణి పింక్ కలర్. అసలు ఈ బోర్డర్ చూడండి ఎంత బాగుంది. 1800 అలా అమ్మాము ఇవన్నీ ఒకప్పుడు. క్లాత్ కూడా డోలా కాకుండా క్రేప్ మిక్స్ అయింది, చాలా బాగుంది మేడం. డ్యామేజ్ లేవు, హ్యాపీగా తీసుకోవచ్చు మీరు ఈ బడ్జెట్లో అయితే. మజంతా పింక్ సేమ్. నెక్స్ట్ ఇది కూడా ఇందా చూపించాను కదా, ఒక మెంతి గ్రీన్, మెంతి ఎల్లో లైట్ షేడ్, పర్ఫెక్ట్ కలర్ పడుతుంది. చిన్న చిన్న బుటాలు, ఇదిగోండి బార్డర్ ఇలా కనిపిస్తుందా మీకు? ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది మీకు, చిన్న బుటా వస్తుంది. బ్యూటిఫుల్ లాస్ట్ పీసు. ఇదైతే 1499 పడుతుందండి. మీనాకారి వస్తుంది. 1499 క్రేప్ వస్తుంది ఓన్లీ. ఇదైతే అసలు కోరా క్రేప్ అండి, డోలా కాదు, కోరా మెటీరియల్ వచ్చింది. చాలా బాగుంది. పళ్ళు ఇది, ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. 1499. నచ్చితే కనుక ఆర్డర్ పెట్టేసుకోండి. Stay tune, keep watching. Thank you so much.